దాడి, గోవధ, అసలైన దేవుళ్ళు మర్చి కర్మ సిద్ధాంతం మహాపాపాన్ని మూట కట్టుకుంటున్న మన నకిలీ హిందువులు, గోమాత గోడు వధు ధర్మాన్ని మర్చిపోయి ఈ మూడు విషయాలపై నేను ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. మొట్టమొదటిగా గోమాత. ఒకప్పుడు నలభై సంవత్సరాల కిందట ప్రకృతి వ్యవసాయం ద్వారా ఐదు కేజీలు బెల్లము, పది కేజీల గోమయము, గేదెలమయము, గోమూత్రము కలిపి చెట్లకి పిచికారి చేసేవాళ్ళు. కాలక్రమేణా ప్రకృతి వ్యవసాయం మర్చి పారిశ్రామికవేత్తలు పనిముట్లు, రసాయన కెమికల్ పదార్థాలు, ఫాస్ఫేటు, యూరియా, ఇంట్రు అధిక దిగుబడి కావాలని, ఒకేసారి నేను పెద్దవాడిని అవ్వాలని ఇలాంటి కెమికల్ పదార్థాలు పిచికారి చేసి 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 వాటి యొక్క రసాయన కెమికల్ పదార్థాలు పీల్చి పీల్చి క్యాన్సరు, షుగర్లు, లేనిపోని రోగాలు వచ్చి మంచాన పడి సస్తున్నాం. రాజకీయ నాయకులకు ఓట్లు వేసి గెలిపించింది కాక ఈ రాజకీయ నాయకులు పారిశ్రామికవేత్తలు తీసుకుని వచ్చి డబ్బులకు వీళ్ళు బానిస అయ్యేది కాకుండా డబ్బుల కోసము గడ్డి కూడా తిన్నాటికి కూడా వేద్దామని ఇలా రాజకీయ నాయకులు తేట తల్లమైంది. పారిశ్రామికవేత్తలకు కావాలి డబ్బులు కావాలి. రాజకీయ నాయకులు ఒక పక్క రాక్షసులు అయితే, మరో పక్క రాబందులు రాక్షసులు పారిశ్రామికవేత్తలు అయితే, మరో పక్క అదే మాయలో పడి తెలిసి కూడా తెలియని వాళ్ళకి తెలియపరచడం మన బాధ్యత. అలాంటి చదువుకున్న ఉజ్ అలాంటి చదువుకున్న పారిశ్రామికవేత్తలకు కొంచెమని సిగ్గుండాల, రాజకీయ నాయకులు సిగ్గుండాలా, పారిశ్రామికలు సిగ్గుండాలా. అమాయక రైతులని వాళ్ళ వైపు మళ్లించుకొని ఈరోజు టాటులు, పనిముట్లు, రసాయన కెమికల్ పదార్థాల వల్ల ఈరోజు రైతుల జీవితం నాశనం చేస్తూ, రైతులు కూడా ఈరోజు ఒకప్పుడు గోమాతని తల్లిగా చూసేవాళ్ళం, ఎద్దుని తండ్రిగా చూసేవాళ్ళం, పెద్ద కొడుకులా చూసేవాళ్ళం ఎద్దుని. అలాంటి కరువు కాటకాల సమయంలో మనల్ని సమస్త మానవాళిని రక్షించిన గోమాత ఈరోజు బతికిన నాలుగు రోజులేమో బాగా ఆవు పాలు పితుక్కున్నారు, వెన్న, మజ్జిగ, నెయ్యి అన్ని విధాలుగా వాడుకొని ఈరోజు కావాలని తెలిసే కట్టుకోడికి అమ్ముతున్నారు ఈరోజు రైతు.
రైతులు, అదేవిధంగా పక్కదాలుగా మలిచిన ఈ యొక్క రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, మరో పక్క సృష్టి లయకారకుడైనటువంటి ఆ పరమేశ్వరుడు యొక్క శివలి పరమేశ్వరుడు యొక్క శివలింగాన్ని ఫకీర్ బాబాల బాబాల కాళ్ళ కింద పెట్టడం. ఎవడు ఈ ఫకీర్ బాబా? ఏం చేసినాడని ఫకీర్ బాబా? అసలు ఏం జరిగింది? ఎవడు తెలుసు ఈ ఫకీర్ బాబా? ఈరోజు సమస్త లయకారకుడైనటువంటి ఆ పరమేశ్వరుడు శివలింగాన్ని ఆ ఫకీర్ బాబాల కాళ్ళ కింద పెట్టి ఈరోజు మన నకిలీ హిందువులైనటువంటి ఎడారి మతాల వాళ్ళ క్రై క్రైస్తవుల కంటే హిందువులే చాలా ప్రమాదకరమని ఈరోజు తేట తెల్లమైంది. ఈరోజు శివలింగాన్ని కాళ్ళ కింద పెట్టడం, అమ్మవారి విగ్రహాల కాళ్ళ కింద పెట్టడం, ఈరోజు ముక్కోటి దేవతలు అవమానించింది కాక ఈరోజు నాకు ఎంత బాధ కలుగుతుందంటే చాలా బాధ కలుగుతుంది. ఫకీర్ కాళ్ళ కింద శివలింగాన్ని అమ్మవారు పెట్టు. అసలు ఏం జరిగిందంటే బ్రిటిష్ వాడు తెరపైకి తెచ్చాడు ఈ యొక్క ఫకీర్ బాబాని తీసుకొని వచ్చి సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి పుట్టించిన ఇది పెద్ద కుట్ర అని ఈరోజు బ్రిటిష్ రాజ్యాంగమే నడుస్తుంది, తేటతెల్లమైంది. ఇది దేశం భారతదేశం, ఈ దేశం సనాతన ధర్మం, శ్రీరామచంద్రమూర్తి నడినాడ పుణ్యభూమి, కర్మభూమి, శ్రీకృష్ణ పరమాత్ముడు, వెంకటేశ్వర స్వామి, పరమశివుడు అయినటువంటి ఈ హిందువులకు ఉండే ఒకటే దేశం భారతదేశం. అలాంటి దేశాన్ని ముక్కలు ముక్కలుగా కులవలుగా విభ విభజించి ఈరోజు సిక్కులు భావాజాని ముసుగులో సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించినటువంటి బ్రిటిష్ రాజ్యాంగమే నడుస్తుందని ఈరోజు తేటతెల్లమైంది. రాజ్యాంగం రాసింది రెండు వందల యాభై మంది అయితే రెండు వందల యాభై మంది అయితే అందులో ఆ రాజేంద్ర ప్రసాద్ గారు ఇది రాజ్యాంగానికి సృష్టికర్త రాజేంద్ర ప్రసాద్, తర్వాత గ్రాఫ్ట్కి దానికి అంబేద్కర్ గారు. ఈరోజు సెక్యులర్ భావజాలంలో ముసుగులో సనాతన ధర్మాన్ని నాశనం చేసి కంగనం కట్టుకున్న బ్రిటిష్ రాజ్యాంగమే ఈరోజు మనం చూస్తున్నాం. సెక్యులర్ పదమే ఈరోజు మనం నాశనం చేస్తూ ఉంది. ఎవడండి ఈ ఫకీర్ బాబా? ఎవడండి ఈ ఫకీర్ బాబా? ఎప్పుడు పుట్టాడండి? పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొం పంతొమ్మిది వందల ఎనిమిదిలో పుట్టాడా? పంతొమ్మిది వందల పదహారులోనా? పద్దెనిమిది వందల తొంభైలోనా? ఎక్కడ ఎక్కడ ఎట్లా గురువు అవుతాడో నాకు అర్థం కావటంలా. ఈరోజు ఎడారి మతాలు క్రైస్తవ వాళ్ళకంటే ఈరోజు హిందువులుగా హిందువుల మతోన్మాదులతో వల్లనే ప్రమాదకరం. దేవుడు కాదురా నాయన అంటుంటే ఈరోజు ఏ ఆయన శివుడు, ఆయన శివుడు అని చెప్పేసి శివలింగాల్ని కాళ్ళ కింద పెట్టి ఈరోజు ఫకీర్ బాబా అయినటువంటి అలియాస్ అలియాస్.
అలియాస్ సాయి అనే ఫకీర్ బాబాల కింద ఏందయ్యా, బాబాల కింద అమ్మవారి విగ్రహాలు పెట్టడం ఏంటో, శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం పెట్టడం ఏంటో, హనుమంతువారి విగ్రహ హనుమంతువారి విగ్రహం పై విగ్రహం పైన ఈ యొక్క ఊరేగింపుడు ఎట్లా పెడతారన్న విగ్రహ గరుకు మందుల పైన హనుమంతుల పైన హనుమంతు వారి పైన ఈ ఫకీర్ బాబాల విగ్రహాలు పెట్టే పూజించే మతోన్మాదులు అంటే నకిలీ హిందువులు లఫుట్ కావాలనేటువంటి మా యొక్క మతోన్మాదులు అంటే నా హిందువుల వల్లే ఈరోజు దేశానికి ప్రమాదం పొంచి ఉంది. అయ్యా నరేంద్ర మోదీ గారు, అయ్యా నరేంద్ర మోదీ గారు ఈరోజు ఫేక్ ఫకీర్ గారిని విగ్రహాలు విగ్రహాలు కాలి కింద పెట్టి ఈ సనాతన ధర్మాన్ని బస్టు పెట్టించే ఇలాంటి ఫేక్ ఫకీర్ బాబాల సాయిబాబా విగ్రహాలను తొలగించవలసింది మేము కోరుతా ఉన్నాం. ఈరోజు మాకు సనాతన ధర్మానికి పూర్తిగా మాకు అన్యాయం జరుగుతూ ఉంది. సనాతన ధర్మాన్ని బస్టు పట్టిస్తున్నారు. ఎక్కడ ఈ ఫకీర్ బాబాలని ఫకీర్ బాబాల కాలి కింద శివలింగాన్ని పెట్టి ఈరోజు యావత్తు హిందూ సమాజాన్ని ఈరోజు మనోభావాలు గురి చేస్తున్నారు. హిందూ సంప్రదాయాలు కట్టుబాటును సర్వనాశనం చేస్తున్నారు. ఎవడండి ఈ ఫకీర్ బాబా? ఏంటండి ఈ సాయిరాం సాయిరాం అనేది? కృతయుగం ఎక్కడా, కృతయుగం ఎక్కడా, త్రేతాయుగం ఎక్కడా, ద్వాపరయుగం ఎక్కడా? ఎక్కడ ఈ నిన్నగాక మన పుట్టిన ఫకీర్ బాబాల్ని, ఈ ఫకీర్ బాబాల్ని తెరపైకి తెచ్చింది ఎవరంటే బ్రిటిష్ వాళ్ళే. ఒకప్పుడు సెల్ ఫోన్ లేవు, ఏది చెప్పినా నమ్మడమే, పుస్తకాలు చూసి చెప్పి నమ్మడమే. నేను కూడా రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఈ శరీరాన్ని వదిలేసి ఆత్మ పరమాత్మ వైపు ధ్యానం చేస్తుంది. అప్పుడు శరీరము ఆ అంటే వదిలేసి ఆత్మ సాధన చేసిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఆత్మ జ్ఞానం ఎరిగిన వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ మూర్ఖులు. ఈరోజు ఎట్లా కోపం వస్తుందంటే, ఎంత బాధ బాధ అంటే ఒక్కొక్కరు టీవీలో ముందుకొచ్చి మీ ఏదేదో మాట్లాడుతున్నావు, నువ్వు సాయి యొక్క విన్నావా, చరిత్ర విన్నావా అని. ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కారణాలు క్లుప్తంగా చెప్పున్నాడు. కనికట్ట విద్యలు నేర్చుకున్నాను, సద్గుణం చెప్పుకున్నాను, ఊరులో విగ్రహాలు వెలిసాను, మాయలో పడిపోయాను, కర్మ సిద్ధాంతాన్ని ఇచ్చాను. ఎప్పుడైతే ఫకీర్ గా ఫకీర్ గాడు అయినటువంటి నిట్టమాడతా ఫకీర్ గాడు తేట లఫుట్ గాడు, మీ కేసులు భయపడం. ఈ దేశం దేశం కోసం ధర్మం కోసం నా సనాతన ధర్మాన్ని దూషించిన అవమానం చేసిన దేనికైనా సిద్ధమే, ఎన్ని కేసులు అయినా ఏ పెంచుకొని సిద్ధమే, ఆడిగా ఉన్నాయి, ఇంకా ఏడ్చుకుంటాం కూడా. ఎందుకంటే మాకు కర్మ ఏంటంటే మాకు పనికి మాలిన ఎదవలు నకిలీ హిందువుల వల్లే మాకు ప్రమాదం. ఇలాంటి నకిలీ హిందువులకు పూజ చే పూజ చేసే లఫుట్ గల వల్లే మాకు ప్రమాదం. కాలి కింద విగ్రహాలు పెట్టి పూజించే పనికిమాలిన ఎదవల వల్ల మాకు ప్రమాదం. శివుడు ఎక్కడా, అమ్మవారు ఎక్కడా, ఆంజనేయ స్వామి ఎక్కడా, గరుగు ఆంజనేయ స్వామి వారి విగ్రహం వైపున ఊరేగింపున ఆ ఫకీర్ గారిని పెట్టి పూజిస్తారా? ఫకీర్ గారిని ఫకీర్ గారిని ఊరేగింపులో ఆంజనేయ స్వామి పై నెత్తి పెట్టి తల మీద పెట్టి పూజిస్తారా? ఊరేగింపిస్తారా? గరకమంతుని విగ్రహం వైపు తల మేడ మీద పెట్టి పూజిస్తారా? ఏంటో ఈ దౌర్భాగ్య పరిస్థితి? ఎక్కడికి పోతున్నామయ్యా? ఈ లఫ్ట్ కలిగినటువంటి పనికిమాల ఎదవలు నా నా హిందువుల వల్ల ఈరోజు ప్రమాదం పొంచి ఉంది, మిగతా ఎవరి వల్ల కాదు. మా మా ఈ నకిలీ నకిలీ లఫుట్ గల వాళ్ళ హిందువుల వల్ల నాకు ప్రమాదం పొంచి ఉంది. లేకపోతే ఈ దౌర్భాగ్య పరిస్థితి ఏంటి? నేను అదే అడుగుతున్నా, కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉండా. ఈరోజు యావత్తు హిందూ సమాజము హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఫకీర్ లఫుట్గా లేనటువంటి ఆ యొక్క ఫకీరు లఫుట్గా కాలి కింద శివలింగాలు అమ్మవారి విగ్రహాలు పెట్టి ఈరోజు యావత్తు హిందూ సమాజాన్ని మనోభావాలు దెబ్బతీస్తా ఉన్నారు. ఎక్కడ ఈ ఫకీర్ బాబా ఫకీర్ బాబా శివుడు అట్ట అవుతుందో నాకు అర్థం కావటంలే. శివుడు ఏ విధంగా అవుతాడు? లఫ్ట్ గాలు అడుగుతున్నా, లఫ్ట్ గాలిని గోమాతని రక్షించలేని వాడు గోమాతని కాపులేదు, గొడ్డు మాసం తిని ఆవు మాసం తిని గొడ్డు మాసం తిని గోవులు వధించే వాళ్ళని ఎప్పుడు దేవుడు అవుతున్నాడు? దేవుడు అయ్యాడో నాకు అర్థం కావటంలే. ప్రతి ఒక్కరు మేల్కోవాలి, ప్రశ్నించే కాలం రావాలా. ఒక్కొక్క అమ్మ పెడతా ఉంది, ఈయనంట ఫకీర్ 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 గాడు శివుడు అంట. ఒక అమ్మ బొట్లు పెడతాది, అమ్మవారిని అలంకరణ చేస్తారు. ఎవరు అవమానించాలని భరద్వాజరం మాస్టరు భరద్వాజరం మాస్టరు ఈ తెరపైకి తెచ్చాడు ఆంధ్ర తెలంగాణలో. కొంచెమన్నా సిగ్గుండాలా ఆ బ్రాహ్మణులు అడుగుతా ఉండా? కొంచెమన్నా మీకు సిగ్గుండాలా అని అడుగుతా ఉండా? లయ గారు కూడా శివుని శివలింగాలు కాలు కింద పెట్టి పూజ పూజిస్తున్నారు, మీకు మీకు సిగ్గుందా? వారికంటే బుద్ధి లేదు, మీ బుద్ధి ఏమైంది? నేను అడుగుతా బ్రాహ్మణులు అడుగుతా ఉండా. ఈరోజు అమ్మవారి విగ్రహాలని, పరమశివుడు శివలింగాలని, శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహాలని కాలు కింద పెట్టి మీరు ఎట్లా పూజిస్తారా మీరు? వారికంటే సిగ్గు లేదు, మీ మీ సిగ్గేమైందయ్యా? నేను అడుగుతున్నా, మీ వల్ల ఈరోజు మాకు పూర్తిగా మీరు డబ్బుల కోసం కక్కుర్తిపడి పరమశివుడు శివలింగాన్ని అమ్మవారిని కాలు కింద పెట్టి పూజించడము ఈరోజు యావత్తు మీరు పోస్తా ఉన్నారు, దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. మీ వల్ల ఈరోజు ధర్మం నాశనం అయిపోతా ఉంది. జ్ఞానం తెలియని జ్ఞానము తెలియని వాళ్ళకి అజ్ఞానానికి జ్ఞానం నేర్పించండి. అలాంటి మీరు కూడా అజ్ఞానంలో మునిగిపోయి గరుకు గరుకుమంతుని మెడపైన ఆంజనేయ స్వామి నెత్తిపైన ఫకీర్ బాబాల్ని ఊరేగింపుగా మీరు కొనసాగిస్తారా? కొంచెమైనా సిగ్గుండాలా మీకు ఈరోజు? నేను గురు పర్వం రోజున అసలు గురు గురువుని వేదవ్యాసుని మర్చిపోయి, ఆదిశంకరాచార్యులు మర్చిపోయి, శ్రీకృష్ణ పరమాత్మను మర్చిపోయి, జగన్నాథుని మర్చిపోయి, వెంకటేశ్వర అమ్మవారు మర్చిపోయి, కన్యకా పరమేశ్వర అమ్మవారు మర్చిపోయి, ఈశ్వరదేవి అమ్మవారు మర్చిపోయి, వీరబ్రహ్మ స్వామి వారు మర్చిపోయి.
ఆంజనేయ స్వామి వారు పదకొండవ అవతారం, శివుడు అవతారం, పెద్ద ఆయన్ని పెద్ద ఆయన అవమానించడము, ఊరేగింపులో ఊరేగింపులో ఆంజనేయ స్వామి వారి మెడపైన ఫకీర్ బాబాని పెట్టి ఊరేగింపిస్తారు. మీద రమణ మహర్షిని మర్చిపోయి, ఎందరో మహానుభావులు గురువులు మర్చిపోయి ఈ ఫకీర్ గాని లఫుట్ గారిని కాళ్ళ కింద పెట్టి శివలింగాన్ని పెట్టి అమ్మవారి విగ్రహాలు పెట్టి ఊరేగిస్తారా? కొంచెమైనా సిగ్గుండా మీకు మీకు చెప్తున్నా అయ్యా, చెప్తున్నా, లఫుట్ అయ్యేటువంటి మన హిందువుల వల్లే ప్రమాదం కొంచెం ఉంది, వీళ్ళ వల్ల మనకు ప్రమాదం కొంచెం ఉంది. ఇది దయచేసి ప్రతి ఒక్కరు గమనించాలా. మారకపోతే మీ కర్మ. పరమశివుడికి కోపం వచ్చేది, కోపం వస్తే భూమి మీద ఒకడు బతకడు. ఇప్పటికే గోవులు వదిస్తున్నాం. గోవుని కాపాడకుండా, గోవుని రక్షించకుండా ఎన్ని ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. గోమాతలు వధిస్తారు, ఫకీరికి లఫుట్గాని కాలు కింద పెట్టి పూజిస్తారు. సనాతన ధర్మం నాశనం అవుతుంటే, బస్టు పట్టిస్తుంటే ఇప్పటికే చాలా నష్టపోయి ఉన్నాం. ఇంకా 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 నష్టపోతున్నాం. మన పనికి మాల పనికి మాల హిందువుల వల్లే మాకు ప్రమాదం పొంచి ఉంది. నకిలీ నకిలైనటువంటి సెక్యులర్ హిందువులు, నా హిందువులే. బంధాలు బంధాలు వాళ్ళ బంధాలు చెడిపో బంధాలు విడిపోతున్నాయి. మా ఇంట్లో ఇద్దరు పూజిస్తా మా ఇంట్లో ఇద్దరు పూజిస్తున్నారు ఫకీర్ లఫుట్ గారిని. పరమశివుడి యొక్క లయకారకుడికి ఉగ్రూపం దాలిస్తే, పంచభూతాలు పగబడితే, ప్రకృతి విరుద్ధంగా ప్రవర్తిస్తే, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇప్పటికే నష్టపోతా ఉన్నాం. ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో తెలియదు. ఇలాంటి ఇలాంటి లఫ్ లఫుట్ కానీ ఫకీర్ కానీ కాలు కింద పెట్టి పరమశివుడిని అవమానించిందే కాక, ఆ రోజు దక్షిణ యజ్ఞంలో ఏదైతే పరమశివుని అవమానించారో, ఈ కలియుగంలో కూడా ఈ పనికిమాల హిందువులు, నకిలీ హిందువులు, సెక్యులర్ పరమశివుని అవమానిస్తారా? ఎవరి వల్ల ప్రమాదం లేదు, మన కళ్ళ ముందే మన నకిలీ హిందువుల వల్లే ప్రమాదం. ఎడారి మతాల వల్ల వాళ్ళ వల్ల కాదు ప్రమాదం, మన మన నకిలీ హిందువుల వల్లే ప్రమాదం. పరమశివుణ్ణి, శివలింగాలని, అమ్మవారుల్ని కాళ్ళ కింద పెట్టి పూజించే పనికిమాలి హిందువులు, నకిలీ హిందువుల వల్లే ప్రమాదం. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంత ఆవేదన, ఇంత ఆక్రోశన గురు పౌర్ణమి రోజున అవమానిస్తారా? సాక్షాత్ పరమశివుడు లయకారకుడు అంటే పరమేశ్వరుడు అవమానిస్తారా? గొడ్డు మాసం తిని, ఆవు మాసం తిని, గుడ్డు మాసం తిని పనికిమాల ఎదవుల్ని కాళ్ళ కింద పెట్టి పూజిస్తారా? వాడు బ్రిటిష్ వాడు వచ్చి తెర మీద తీసుకొచ్చి హిందువులు ఏ విధంగా విభజించి పరిపాలించాలా, హిందువులు ఎక్కడ ఎట్లా పక్కదాకా పాలించాలని అతను చేసిన పెద్ద కుట్ర. ఆ బ్రిటిష్ ఆ ఎదవ బ్రిటిష్ వాడు చేసిన కుక్క, ఆ పనికిమాల ఎదవ చేసిన ఎదవ వల్ల ఈరోజు పూర్తి నష్టపోతుంది. విగ్రహం చూసినప్పుడు కళ్ళలో కన్నీళ్ళు రావయ్యా, బ్యాక్గ్రౌండ్ సంగీతం విన్నప్పుడు కళ్ళలో కన్నీళ్ళు వస్తాయి.
కట్టుకున్న భార్య, కన్న కొడుకు, తమ్ముడు, అన్నదమ్ములు మా ఇంట్లో దూరమైనప్పుడు ఆటోమేటిక్గా ఆ విగ్రహం చూసినప్పుడు, సెంటిమెంట్ పాడినప్పుడు ఆటోమేటిక్ కళ్ళలో కన్నీళ్ళు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి. కలియుగం కలియుగం ఏంటంటే ఉన్నది లేనట్లుగా, లేనది ఉన్నట్టుగా చూపించడమే కలిమాయ. ఆ కలిమాయ ఈ ఫకీర్గాలని ఫకీర్గాడు ఎప్పుడో చెప్పున్నాడు. ద్వాపరయుగంలో చెప్పి భగవద్గీత భగవద్గీత భగవద్గీతలో చెప్పున్నాడు, వీరబ్రహ్మ కారణంలో చెప్పున్నాడు. ఇలాంటి పనికిమాల యదవులను పూజిస్తేనే కర్మ వెంటాడుతూనే ఉంది. ఇలాంటి పనికిమాల యదవులను పూజించబట్టే ఈరోజు బాధ, ఆవేదన, కొంచెమన్నా సిగ్గుందా? ఈరోజు మా కళ్ళ ముందు ధర్మం అడుగంటిపోతుంది, మత మార్పులు జరుగుతూ ఉండే. గోదాపకి ఈరోజు మేము రాత్రింబోగులు అనుక్షణం బాధపడుతూ ఈరోజు మేము గ్రామ గ్రామం తిరిగి ప్రచారం చేస్తూ ఉంటే సపోర్ట్ ఉండదు, సహాయం ఉండదు. కానీ మన నకిలీ హిందువుల వల్ల మాకు చాలా ప్రమాదం పొంచి ఉంది. మీరు సహాయం చేయమైనా పర్వాలేదురా మూర్ఖులరా, పరిగమల యదవులను పూజించేసి ఒక పక్క గో గోహత్యక మహాపాపాన్ని మూట కట్టుకున్నారు. పనికిమాల యదవులను పూజించి పరమశివుని అవమానపరిచి ప్రకృతి వైపరీత్యాల వల్ల ముందు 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 ముస ముసలి పండుగ ఖచ్చితంగా పంచభూతాల సాక్షిగా, వీరబ్రహ్మ సాక్షిగా ఖచ్చితంగా ఇలాంటి పనికి మాను ఫకీర్గాలని కాలు కింద పరమశివుని అవమానించడం, అసలైన గురు మర్చిపో గురువులు మర్చిపోవడం మహాపాపాన్ని మూట కట్టుకొని ఈరోజు మన కర్మ సిద్ధాంతం అన్వయిస్తున్నాం. ముందు ముసలి పండుగ ఇప్పుడుగా ఏం జరగల. గురు పౌర్ణమి రోజున వెంకటేశ్వర స్వామి వారిని, జగన్నాథుని, పరమశివుణ్ణి, ఆదిశంకరాచార్యుని, వీరబ్రహ్మ స్వామి, ఎంతమంది మహాన్ గురువుని, వేదవ్యాసులను మర్చిపోయి మహా మహాపాపాన్ని మూట కొట్టుకొని మీ కర్మకు మీరే బాధ్యులు. అనం అవమానించండి. కొంతమంది ఫకీర్ బాబాల గురించి సినిమాలు తీసి నాశనం అయిపోయారు. ఆ పేర్లు ఎందుకులే, అందరికి తెలిసిన విషయమే. సిగ్గు, కొంచెమైనా సిగ్గుండాలయ్యా. కుక్క కన్నం పెడితే విశ్వాసం ఉంటుంది. మన విశ్వాసం నేను ఘాతకులం. వాడు పెడితే వాడు శక్తి నమ్మ నమ్మము, పూజించడం. అమ్మలక్క అమ్మలక్కారా ఇప్పుడైనా నిజాలు తెలుసుకొని ధర్మాన్ని కాపాడుకోండి. మీ కర్మకు మీరే బాధ్యులు.